ఖరీదైన బట్టలు, ఖరీదైన కార్లు, లగ్జరీ లైఫ్ ఉన్న మగవారిని అమ్మాయిలు ఇష్టపడే రోజులు పోయాయి. ఈ కాలం అమ్మాయిలు కొత్తదనం కోరుకుంటున్నారు. ప్రపంచంలో ఏ పురుషులు మహిళలు ఎక్కువగా ఆకర్షితులవుతున్నారో తెలుసుకోవడానికి పరిశోధనలు ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. పురుషునిలో కొన్ని లక్షణాలు స్త్రీని ఎక్కువగా ఆకర్షితులను చేస్తుంది. రూపం, వ్యక్తిత్వం, మాట, మంచి మర్యాద. ఏ స్త్రీ అయినా ఒకరిని ప్రేమించడానికి ఇవే కారణం అవుతాయి. అసభ్యంగా ప్రవర్తించి అసభ్యంగా మాట్లాడే పురుషులను ఎప్పటికీ ఆకర్షించరు. తమని అర్థం చేసుకునే వారిని మహిళలు ఎప్పటికీ కోరుకుంటారు. అయితే మీ వ్యక్తిత్వంలో అమ్మాయిలు ఆకర్షించే విధంగా ఏదో ఒకటి ఉండాలి. అది ముఖ్యమైన కావచ్చు. ఇది ఇలా ఉంటే 2010లో జరిపిన ఒక అధ్యయనంలో అమ్మాయిలు ఎక్కువగా వృద్ధులను ఇష్టపడతారని తేలింది. మహిళకు ఎక్కువ ఆర్థిక స్వేచ్ఛ ఉండే శక్తివంతమైన మరియు వృద్ధుల వైపు ఆకర్షితులున్నారట. వృద్ధుల వైపు ఆకర్షితులవుతున్నారట. వృద్ధులు అన్ని విషయాల్లో అనుభవజ్ఞులు కాబట్టి మహిళలు ఎక్కువగా ఇష్టపడతారు. న్యూ సౌత్ వేల్స్ విశ్వవిద్యాలయంలోని పరిశోధకులచే 2013 అధ్యయనంలో శుభ్రంగా సేవ్ చేసిన ముఖం కంటే తేలికపాటి గెడ్డం, మందపాటి గెడ్డం లేదా పూర్తిగా గెడ్డం యొక్క ఆకర్షితపై పురుషులను పోల్ చేశారు.